You turning ఇచ్చిందేంటి? You turn చేసిందేంటి? అగ్ని పరీక్ష అనుకోవచ్చా?
ఆ! ఇప్పుడు బాగా ఫేమ్ అండ్ జనాల్లోకెళ్ళింది ఆబ్ ఆబ్వియస్‌లీ 'బిగ్ బాస్ అగ్ని పరీక్ష'.
కానీ ఎంత తొందరగా ఎంత ఫాస్ట్‌గా టింగ్ అని ఫాలోవర్స్ పెరిగిపోయారు కదా!
యాహ్! బా పెరిగారు.
యాహ్!
ఆడిషన్ వీడియో బాగా ప్లస్ అయింది.
హ్మ్.
Even I gave my best.
అసల మీది నేను చూసాను. అంటే ఓకే. ఫిజికల్‌గా మంచిగా చేస్తారు. ఆహ్, బాడీ అంటే బాయ్స్‌కి అదొక హ్యాబిట్ కదా! మార్నింగ్ లేవగానే ఈవినింగ్ సైట్ కొట్టడం ఎంత కామనో, అలా మార్నింగ్ లేసి జిమ్‌కెళ్ళడం కూడా అంతే కామన్ బేసిక్‌గా.
<chuckles> హ్మ్.
సో, అలాంటిది మీరు రెండు హ్యాండ్స్‌ని బేస్ చేసుకొని అది అది <smacks lips> అలా స్టెప్ బై స్టెప్ అది వాక్ టైప్‌లో చేయడం అనేది అది చాలా గ్రేట్ థింగ్. అండ్ టైర్స్‌ని పెట్టుకొని అది ఎలా చేశారు?
ఆహ్, అంటే నేను చిన్నప్పటి నుంచి అథ్లెట్ అన్నా కదా!
హ్మ్.
అది కాకుండా స్ట్రాంగుండాలి. <smacks lips> ఫిజికల్‌గా, మెంటల్లీ స్ట్రాంగుండాలి అని నాకు చిన్నప్పటి నుంచి ఉండేదన్నమాట. ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు ఫస్టు. సడెన్‌గా ఏ క్రైసిస్ వస్తాయో ఎవరికీ తెలీదు. సో, మన బాడీయే మన అసెట్ అనుకోని, సో, జిమ్‌కి తక్కువే నేను గ్రౌండ్ గాని, లేకపోతే హోమ్ వర్కౌట్స్ ఎక్కువ చేసేవాడిని. సో, అండ్ జెనెటిక్ స్ట్రెంత్ కూడా కొంచెం ఉండేది. ఈవెన్ మా స్కూల్‌లో కూడా నేను స్ట్రాంగ్ మాట.